హలో అండి, వన్ మోర్ బ్లాగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే ఒక వెస్ట్ ఫేసింగ్ న్యూ బిల్డింగ్తో మీ ముందుకు వచ్చానండి. ఇది 180 గజాలు west facing, double bedroom, hall, kitchen అండి, డైనింగ్ అండ్ పూజా రూమ్ అండి. ఇక్కడ హాల్లో చూస్తారు కదా, మీకు టీవీ యూనిట్ అయితే గ్రాండ్ welcome చెప్తుంది కదా మనకి. ఇది ఒక బెడ్రూమ్ అండి. కంప్లీట్ వర్క్ ఫ్రెండ్స్, ఎక్కడ చిన్న వర్క్ అయితే లేదు. చాలా బాగుంది బిల్డింగ్ అయితేని. అంటే 180 గజాలు కనుక వాష్రూమ్స్ అవి కూడా చాలా పెద్దవి వచ్చాయని చెప్పవచ్చు. ఖాళీ కూడా బాగుందండి. కార్ పార్కింగ్ కూడా మనకి లోపలికి వచ్చేస్తుంది. అంటే చాలామంది అడుగుతున్నారు కార్ పార్కింగ్ ఉందా లేదా, బయట పెట్టుకోవాలా అని కొన్ని కొన్ని బిల్డింగ్లకి అయితే అడుగుతున్నారండి. ఈ బిల్డింగ్ అయితే మన కార్ పార్కింగ్ లోపలికి వచ్చేస్తుందండి. ఇది వెస్ట్ ఫేసింగ్ అండి. ఈ బెడ్రూమ్లో అయితే కబోర్డ్లోనే ఇంక్లూడ్ అయ్యిందండి మనకి వాష్రూమ్ అయితేనే. ఫ్రెండ్స్, నేను మాటిస్తున్నాను ఏంటంటే 100% వాటర్ అయితే స్వీట్ అని నేను చెప్పగలనండి. మీరు చాలామంది లాస్ట్ వీడియోలో నేను అలా చెప్తే ఎక్కడ ఏంటి అని అడిగారు. నేను మీకు డీటెయిల్స్ చెప్పాను, ఫోన్ చేశారు, అన్నీ మాట్లాడుకున్నారు. సో నేను మరొక్కసారి చెప్తున్నానండి, వాటర్ అయితే మటుకు sweet water friends, drinking water అని చెప్పవచ్చు. ఇది దేవుడి రూమ్ అండి, పూజా గది. ఇది డైనింగ్ అండి, డైనింగ్ హాల్ కూడా ఇచ్చారు ఇక్కడ మనకి. ఇది కిచెన్ ఫ్రెండ్స్. కిచెన్ చాలా క్యూట్గా చాలా బాగుంది కదా. అన్నీ కూడా మంచి మంచి కలర్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. డీసెంట్ కలర్స్ అనే చెప్పవచ్చు అనమాట.
వెస్ట్ ఫేసింగ్, ఇది అవుట్లుక్ అండి. పెరట్ టైప్ అనమాట. బ్యాక్ సైడ్ వస్తుంది ఇది. బ్యాక్ సైడ్ మళ్ళీ మనకు కామన్గా ఒక టాయిలెట్ కూడా ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు మనకి. 180 గజాలు వెస్ట్ ఫేసింగ్ ఫ్రెండ్స్. ఇది బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా మనకు ఒక వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. 2 బెడ్రూమ్లు, 2 వాష్రూమ్లు బయట కూడా కామన్గా ఇచ్చారు. ఇది చుట్టూ ఖాళీ అనమాట. 100% వాస్తు ఫ్రెండ్స్. మీకు హౌస్ నచ్చింది అనుకుంటే కనుక కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ మీకు నేను చెప్తాను. రేట్ కూడా చెప్తాను ఫ్రెండ్స్. మీకు ఇది ఎక్కడ ఏంటి అనే ఏరియా కూడా చెప్తాను చూడండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో లాస్ట్ వరకు చూడకుండానే మధ్యలో కామెంట్స్ పెట్టడము, మధ్యలో ఫోన్ చేస్తున్నారు. ప్లీజ్ మీరు ఏం చేస్తారంటే లాస్ట్ వరకు వీడియో చూడండి, చూసి అప్పుడు మళ్ళీ కాల్ చేయండి. ఎందుకంటే డీటెయిల్స్ అన్నీ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అలాగే మీలో ఎవరికైనా కావాలనుకుంటే కనుక మీ ఫ్రెండ్స్ కానీ, మీ నైబర్స్ కానీ, మీ కొలీగ్స్ కానీ ఎవరికైనా కావాలంటే కనుక మన వీడియో షేర్ చేయండి. ఇది మరికొంతమందికి హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, హౌస్ నచ్చింది కదా, 180 గజాలు, వెస్ట్ ఫేసింగ్, 80 లక్షలు మాత్రమే ఫ్రెండ్స్. మాట్లాడుకోవచ్చు. నచ్చితే కనుక నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. ఓకేనా? Okay friends, thanks for the watching. Bye bye, take care.